రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. గుంటూరు రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో వణికిపోతుంది. ఇక రెండు మాసాలుగా వరుస మరణాలతో స్థానికులు అల్లాడిపోతున్నారు. ఇప్పటికే గ్రామంలో ముప్పై మరణాలు నమోదు కాగా దానిలో ఎక్కువ శాతం నడి వయస్కులు ఉండటం కలవరానికి గురి చేస్తోంది. ఊరి పొలిమేర రాళ్లను కదిలించినందువల్ల గ్రామానికి అరిష్టం పట్టుకుందని ఆ మరణాలు సంభవిస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. గ్రామానికి శాంతి కార్యక్రమాలు చేయకుండా ఈ తంతు నిర్వహించడంతో ఇదంతా జరుగుతుందని అనుమానిస్తున్నారు. గ్రామంలో నాలుగు పొలిమేర రాళ్లు ఉన్నాయి. ఇవి ఇలా ఉండగా ఎస్సీ కాలనీ వైపు ఉన్నటువంటి పొలిమేర రాయి అస్తవ్యస్తంగా ప్రతిష్ఠించారు. దాంతోనే ఈ నష్టం వాటిల్లిందని మరికొందరు గ్రామస్తులు అంటున్నారు. అంటువ్యాధులతో మరణాలు సంభవిస్తున్నాయని మరికొంతమంది గ్రామస్తులు అనుమానిస్తున్నారు. గతంలో కూడా కోరిగుంట నుండి వాటర్ను ఎస్సీ కాలనీకి పంపించడం వలన చర్మ సంబంధ సమస్యలు వచ్చి వ్యాప్తి చెందాయని, అదే తరహాలో ఇప్పుడు కూడా అలాంటివి ఏమైనా సోకి ఉండవచ్చన్నారు. ఇక ఇదే కోణంలో జిల్లా అధికార యంత్రాంగం పరిశీలించి పూర్తి స్థాయిలో గ్రామాన్ని భయాందోళన నుండి బయటకు తీసుకురావాలని కోరారు. అయితే గ్రామంలోని వరుస మరణాల మూలాలను వెతుకాలంటూ క్షేత్రస్థాయి ఉద్యోగులను డిఎంహెచ్ఓ ఆదేశాలు ఇవ్వడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంలో పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పారు. గ్రామ ప్రజలు ఎవరూ కూడా మూఢనమ్మకాల బారిన పడవద్దని సూచించారు. ఇరవై ఐదు రోజులుగా ఇంటింటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. వరుస మరణాలకు త్వరలోనే మూలాలు కనిపెడతామని వైద్యులు చెబుతున్నారు. ఏ కారణం చేత మరణాలు సంభవిస్తున్నాయో తేలేంత వరకు మెడికల్ క్యాంపు నిర్వహిస్తూనే ఉంటామన్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించేందుకు మా గుంటూరు జిల్లా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. పవన్, చెప్పండి, గుంటూరు రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో ఇక ప్రజలంతా వణికిపోతున్నారు. రెండు మాసాలుగా వరుస మరణాలతో స్థానికులు అల్లాడిపోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యా రాధిక, ఏదైతే గుంటూరు జిల్లా రూరల్ మండలంలో ఉన్నటువంటి తురకపాలెం గ్రామంలో అయితే మాత్రం ఈ యొక్క వింత పోకడ ప్రస్తుతం అయితే గ్రామస్తులను ఉక్కిరి బిక్కిరి చేస్తా ఉంది. దాదాపుగా కూడా ఈ రెండు మాసాల నుంచి ముప్పై మంది వరకు కూడా వివిధ కారణాలతో కూడా మరణిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ గ్రామంలో ఎందుకు మరణాలు సంభవిస్తున్నాయో అర్థం కాక కూడా ఇటు అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ సైతం కూడా తలలు పట్టుకొని ఆలోచించేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఓ పక్క మరణాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఈ యొక్క గ్రామంలో ప్రత్యేక వైద్య పరీక్షలు కూడా చేయాలని చెప్పి కూడా నిన్నే స్వయంగా కలెక్టర్ అయితే మాత్రం డిఎంహెచ్ఓకు ఆదేశాలు ఇవ్వడంతో కూడా డిఎంహెచ్ఓ అధికారులతో బృందంతో కలిసి హుటాహుటిన తురకపాలెం గ్రామం అయితే మాత్రం చేరుకున్నారు. తురకపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఆ పలువురు కాలనీలో అయితే మాత్రం కొన్ని శాంపిల్స్ ను కూడా సేకరించినటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మరి దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో వైద్య ఆరోగ్య శాఖ సంబంధిత అధికారులతో పాటు మరి మలేరియా సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పటికే అక్కడే మకాం వేశారు. దాదాపుగా ఉదయం ఆరు గంటల నుంచి కూడా వివిధ రకాల సంబంధించినటువంటి పరీక్షలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు శాంపిల్స్ మొత్తాన్ని కూడా ఆ ల్యాబ్ ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఇప్పటికే కూడా అంటే ఈ యొక్క గ్రామంలో మొదటగా మొదటి నుంచి కూడా ఎస్సీ కాలనీకి సమీపంలో ఒక పులిమేరకు సంబంధించినటువంటి రాళ్లు వేశారనేటువంటి ఒక అభియోగం అయితే ప్రస్తుతం కలిగిస్తా ఉంది. మరి ఇలాంటి అభియోగాల నేపథ్యంలోనే తమ గ్రామానికి అరిష్టం పట్టుకొని మరణాలు సంభవిస్తున్నాయని చెప్పి కూడా గ్రామస్తులు అయితే మాత్రం ఓ పక్క చెప్తా ఉంటే, మరో పక్క గ్రామ గ్రామ పెద్దలు అయితే మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు. శాంతి కార్యక్రమాలకు సంబంధించి తమ గ్రామం నలుమూలలా కూడా అయితే మాత్రం పెద్ద మొత్తంలో వీటికి సంబంధించిన పొలిమేర రాళ్లని వేసి వేయడం మాత్రమే జరిగిందని చెప్పి కూడా గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. మరి ఈ గ్రామం చుట్టూ దాదాపుగా నాలుగు పొలిమేర రాళ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఎస్సీ కాలనీ వైపు ఉన్నటువంటి పొలిమేర రాయి కొంత అస్తవ్యస్తంగా ప్రతిష్ఠించడం వల్లనే ఈ మరణాలు అయితే మాత్రం రోజు రోజుకు పెరిగిన పెరిగిపోతున్నాయని చెప్పి అయితే మాత్రం గ్రామస్తులు చెబుతా ఉన్నారు. మరోవైపు మూఢనమ్మకాలకు సంబంధించి కూడా ఎవరు భయపడవద్దు, ఖచ్చితంగా కూడా దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేటువంటి దానిపై కూడా పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా అప్రమత్తం అవుతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క మరణాలకు సంబంధించినటువంటి దానిపై కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక అయితే మాత్రం మరొక రెండు మూడు రోజుల్లోనే అందజేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి చెబుతా ఉన్నారు. వరుస మరణాలకు సంబంధించినటువంటి మూలాలను కూడా ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే మాత్రం వెతికే పనిలోనే పడి పడి ఉన్నారనే చెప్పాలి. ఇప్పటికే కూడా గ్రామంలో సంబంధించి కూడా ఎలాంటి మరణాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. మరో పక్క వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా క్షేత్రస్థాయి సంబంధించినటువంటి అధికారులు సైతం కూడా అక్కడే మకాం వేశారు. కాబట్టి మరి వీటికి సంబంధించిన దానిపై పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతుంది అనేటువంటి దానిపై కూడా విశ్లేషణ చేస్తున్నటువంటి క్రమంలో కూడా మరోపక్క శాంతి హోమాలకు సంబంధించినటువంటి దానిపై కూడా గ్రామస్తులు, గ్రామ పెద్దలంతా కూడా ఇప్పటికే చర్చించుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా గ్రామంలో ఈ యొక్క పొలిమేరకు సంబంధించినటువంటి రాళ్లు ప్రతిష్ఠించిన నేపథ్యంలో చోటు చేసుకుంటున్నాయన్నటువంటి వాదనలు మొత్తాన్ని కూడా ఇప్పటికే పలువురు వేద పండితులను కూడా గ్రామానికి పిలిపించి శాంతి హోమాలు చేసేందుకైతే మాత్రం ఇప్పటికే ఎస్సీ కాలనీ వాటితో పాటు మిగతా ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా సమిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఇప్పటికే దీనిపై దేవాదాయ శాఖ కూడా స్పందించింది. స్పందించి యథాస్థానంలో పూర్తి స్థాయిలో మళ్ళీ అయితే మాత్రం ఈ యొక్క పొలిమేర రాళ్ళు ప్రతిష్ఠించాలని చెప్పి కూడా ఇప్పటికే అయితే మాత్రం దేవాదాయ శాఖ అయితే మాత్రం సూచిస్తా ఉంది. మరి అందులో భాగంగానే వేద పండితులు కూడా మళ్ళీ గ్రామానికి చేరుకొని కొన్ని పూజా కార్యక్రమాలు చేసి అనంతరం ఈ యొక్క రాళ్లు బాతే విధంగా కూడా చెప్తా ఉన్నారు. మరి ఇదే తరహాలో చూసుకున్నట్టయితే గ్రామంలో ప్రస్తుతం అంటువ్యాధులు అయితే మాత్రం మరింత రోజు రోజుకి పెరుగుతున్నాయని చెప్పాలి. దాదాపుగా స్థానికుల దగ్గర నుంచి చిన్న చిన్న పెద్ద అనే భేదం లేకుండా, ముసలి ముసలి అనేటువంటి ఆ అభిప్రాయం కూడా లేకుండా ఈ యొక్క అంటువ్యాధులు అయితే మాత్రం మరింతగా ప్రబలించిపోతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. కాబట్టి మరి చర్మ సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టే విధంగా కూడా ఇప్పటికే అధికారులు అయితే మాత్రం సమీక్షగా ముందుకు వెళ్తా ఉన్నారు. మరోపక్క కొంతమంది అధికారులు అయితే మాత్రం దీనిపై ఆందోళన చెందొద్దని చెప్పి ఆ ఇప్పటికే గ్రామస్తులకైతే చెబుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. దాదాపుగా ఇప్పటికే గ్రామానికి సంబంధించినటువంటి అంశ విషయంలో కూడా జిల్లా స్థాయి అధికారులు కూడా గ్రామానికి చేరుకొని ఎప్పటికప్పుడు కూడా గ్రామస్తులకు పూర్తి స్థాయి అవగాహన అయితే మాత్రం చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా కూడా నీటి సమస్య అంటే నీటి సమస్య వల్లే ఈ యొక్క సమస్య వచ్చిందా లేదంటే ఇతరత ఏదైనా కారణాలు ఉన్నాయా అనేటువంటి దానిపై కూడా ప్రస్తుతం అయితే మాత్రం పూర్తి స్థాయిలో ల్యాబ్ టెస్టులకు పంపించడం జరిగింది. కాబట్టి ఈ రోజు సాయంత్రానికి నివేదిక ఆధార్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయి అంశాలు కూడా వెలువడి బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటది. ఇప్పటికే కూడా ఈ యొక్క గ్రామంలో అయితే మాత్రం ఉచిత వైద్య శిబిరాలని ఎక్కడికక్కడ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ మరణాలకు సంబంధించి దాదాపుగా నలభై ఐదు ఏళ్ల నుంచి యాభై ఐదు ఏళ్ళు యాభై ఐదు ఏళ్లకు సంబంధించినటువంటి వారంతా కూడా ఈ మరణించినటువంటి వారిలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీరందరూ కూడా కొంత ఏజ్ అను అనుకూలించక లేదంటే ఇతరత అంటే కొంతవారికి ఏదైతే కరోనా టైంలో తీసుకున్నటువంటి డోసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ కూడా ఏదన్నా ఉందేమో అనేటువంటి దానిపై కూడా అధికారులు అయితే మాత్రం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా గుంటూరు జిల్లా రూరల్ మండలంలో ఉన్నటువంటి తురకపాలెం గ్రామంలో అయితే మాత్రం ప్రస్తుతం ఒక భయాందోళన నెలకొన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం గ్రామస్తులని పూర్తి స్థాయిలో కూడా చైతన్యవంతం చేసే విధంగా ఇటు అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మొత్తం కూడా ఇప్పటికే విఫలమవుతా ఉన్నాయి. గ్రామంలో రోజు రోజుకి మరణాల సంఖ్య పెరిగిపోతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి దీనిపై పెద్ద ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇటు జిల్లా వైద్య శాఖ అధికారులు అయితే మాత్రం గ్రామస్తులు వేడుకుంటా ఉన్నారు. మరి ఈ రోజు సాయంత్రానికి కూడా పూర్తి స్థాయి నివేదికలు వచ్చిన అనంతరం కూడా పూర్తి స్థాయి విషయాలు వెల్లడించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. Radhika.
Thank you Pawan.
మనకి ఈ Turakapalem village Peddapalli P H C పరిధిలో మనకి ఎక్కువ అన్యూజువల్ డెత్స్ వస్తున్నాయి అన్న దీనితో మనము ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ని పెట్టి హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నాము. ఆల్రెడీ మనకి ట్వంటీ ఫైవ్ డెత్స్ నోటెడ్ అయ్యి ఉన్నాయి ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా. So each death case sheet అవన్నీ చూసి అనాలిసిస్ చేసి కాజ్ ఆఫ్ డెత్ ఏమిటి అనేది, రూట్ కాజ్ ఏంటనేది మన మెడికల్ కాలేజ్ ఎస్విఎం ప్రొఫెసర్ వాళ్ళందరూ కూడాను డెత్ ఆడిట్ చేసి రూట్ కాజ్ చూస్తున్నారు. సో ఇక్కడే మేము మెడికల్ క్యాంప్ పెట్టి all investigations, blood investigation, routine investigations, తర్వాత బ్లడ్ కల్చర్ ఇవన్నీ చేసి ఒక ట్వంటీ అంటే రూట్ కాజ్ కనుక్కునేదాకా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తాము. సో కొంతమంది ఇక్కడ హౌస్ హౌస్ సర్వేలో మాకు తెలిసిందంటే కొంతమంది మూఢనమ్మకాలతో ఉన్నారనేసి వాళ్ళు ప్రాపర్గా అంటే ఏదైనా బాగాలేకపోయినా డాక్టర్స్ దగ్గర కాకుండా నాటు వైద్యం అవి తీసుకుంటున్నారు. సో అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న మెడికల్ ఆఫీసర్ని సంప్రదించండి. సో అక్కడ కూడా మీకు తగ్గలేదు అనుకుంటే మనకి దగ్గరలోనే మెడికల్ కాలేజ్ ఉంది, మన జీజీహెచ్ ఉంది. సో నియర్ బై హాస్పిటల్కు వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఆర్ఎంపీల దగ్గర తర్వాత నాటు వైద్యం ఇటువంటివి ఎంకరేజ్ చేయకుండా ప్రాపర్గా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీ దగ్గరలో ఉన్న ఏఎన్ఎం కానీ ఆశాని కానీ లేదా మన సిహెచ్ఓలు ఉన్నారు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్, వాళ్ళని సంప్రదించి మీకు ప్రాపర్ గైడెన్స్ ఇస్తారు. వాళ్ళ ద్వారా మీరు మన హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడతాము. పెట్టినప్పుడు ఎవరికైనా బాగాలేకపోయినా సరే ఆల్ స్పెషలిస్టులు అందరూ కూడా ఈ క్యాంప్లో ఉంటారు. అందరూ వచ్చి ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేసి ఎవరికైనా బాగాలేకపోయినా వచ్చి చూపించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సెక్రటరీస్ని కూడా మేము ఇక్కడ పోస్ట్ చేస్తున్నాము. వాళ్ళ ద్వారా అందరికీ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయితే గ్రామంలో గత రెండు నెలలు మూడు నెలల నుంచి అనుకోకుండా అంటే సడన్గా జరిగేటువంటి మరణాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రామం మొత్తం మీద చూసుకుంటే ఈ గ్రామం మొత్తం మీద కూడా ఎస్సీ కాలనీ, ఇక్కడ ఉన్నటువంటి తురకపాలెంలో ఉన్న ఎస్సీ కాలనీలోనే ఎక్కువ మరణాలు అనేటువంటివి సంభవిస్తూ ఉన్నాయి. అవి దీర్ఘకాలికమైన వ్యాధుల వల్ల కానీ ఇతర ఏ కారణాల వల్ల చనిపోతున్నారు అనుకోవటానికి లేదు. ఇది సడన్గా చిన్నపాటి జ్వరం వచ్చి ఆ జ్వరాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి టెస్ట్ చేయించుకుని బ్లడ్ టెస్ట్ కానీ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ ఉందని చెప్తున్నారు. ఇన్ఫెక్షన్ అనేటువంటిది సహజంగా మనుషుల్లో వస్తూ ఉంటుంది. అయితే ఈ ఇన్ఫెక్షన్ ఎంత ఉంటుంది అని టెస్ట్ చేసుకొని చూసుకున్నా కూడా దానికి మెడిసిన్ వాడినప్పుడు వెంటనే తగ్గి ఆ రోగం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి.
ఇక్కడ రెండు నెలల నుంచి ఇక్కడ ఊళ్ళో వాళ్ళు గుడ్రాయి అని బాచారండి నాలుగు ఊరికి నాలుగు పక్కల. ఆ రాళ్ళు బాచిన కాడి నుంచి ఈ వారానికి ఇద్దరు అట్లా చచ్చిపోతున్నారు. దినం అయిపోయాక దినానికి ఇద్దరు చచ్చిపోతున్నారు.
ఉమ్.
దాని గురించి చెబితే వాళ్ళు అడిగితేనే వాళ్ళు ఏం పట్టించుకోవట్లా ఊళ్ళో ఆసాములు. ఇక్కడ పల్లెలో మాత్రం చచ్చిపోతున్నారు. మన ట్రిప్కి ఇద్దరు కాడికి చచ్చిపోతున్నారు. హాస్పిటల్ పోయిన వాళ్ళు ఇంటికి రావట్లా, చచ్చిపోయి అవుతున్నారు. అందుకని భయపడి జనం నిద్రపోకుండా తిరుగుతున్నారండి. అది చనిపోవడం బట్టి ఖాయం చచ్చిపోతున్నారు.
ఉమ్. దేని వల్ల, దేనికంటే దేని?
ఫలాందని మేము దేవుడు కడుపులో ఏదో నొప్పి అన్నారు, కాళ్ళు నొప్పులను అది నొప్పి అది పోతున్నారు ఆసుపత్రి.
ఉమ్. ఉమ్.
ఆడ పోతున్నారు, ఒక రోజు రెండు రోజులు.